White Gut కాబట్టి ఇదివరకు చాలామంది వచ్చారండి. నేను అయితే వాడలేదండి. అంటే ఆ గేట్ దాకా వస్తారు, గేట్ కాడ పంపించేస్తాను, అంత ఇంట్రెస్ట్ ఉండదండి.
ఈస్ట్ గోదావరి అల్లవరం మండలం తాటికోన గ్రామవాస్తవులైనటువంటి సాధనాల నాగబాబు గారి బ్రదర్ సాధనాల సూరిబాబు గారి దగ్గరకు వచ్చామండి. ఈయన గారు వచ్చేసి 25 ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. మీకు White Gut వచ్చిన తర్వాత మా ప్రోడక్ట్ని మీరు ఎలా వాడారు సార్?
2 ట్యాంకులు వాడామండి.
ఓకే ఓకే
ఈడవుతే ఆగిపోయింది ఫస్ట్, తర్వాత అయితే తీసుకుంటాము.
ఓకే. ఎన్ని రోజులకి వచ్చిందండి White Gut మీకు? 50 రోజులు అయింది.
అవునండి.
ఓకే. White Gut వచ్చినప్పుడు ఎంత కౌంట్లో ఉండే సార్?
100 120 అలా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏ కౌంట్లో ఉంది సార్?
80 అలా ఉంటుంది.
ఓకే. సో మీరు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత లూషల్లో పడ్డం కానీ అదేం కనపడలేదు.
అవి ఏం కనపడలేదు, కనపడలేదు.
సో ఇంతకుముందు మీరు చాలా ప్రోడక్ట్లు వాడారు, మన ప్రోడక్ట్ వాడారు.
వాడు ఏం కనపడలేదు.
సో మనకి దానికి తేడా ఉందంటారా సార్?
ఇది రొయ్యలకు సంజీవని.
ఓకే.
ఉన్నా కొంచెం కదా, వేరే ట్యాంకులు కూడా వాడాము కదండి, వేరే ఫార్మర్స్ కూడా చెప్పాం కదా మరి రైతు.
అవును, అవునండి. నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం ఈస్ట్ గోదావరి అల్లవరం మండలం తాటికోన గ్రామవాస్తవులైనటువంటి సాధనాల నాగబాబు గారి బ్రదర్ సాధనాల సూరిబాబు గారి దగ్గరకు వచ్చామండి. ఈయన గారు వచ్చేసి 25 ఎకరాలు కల్చర్ చేస్తున్నారండి. సో వీరికి White Gut వచ్చిందండి. White Gut వచ్చిన తర్వాత మా ఎంప్లాయీ నాగరాజు గారు వీరికి మన ప్రోడక్ట్ గురించి సజెస్ట్ చేయడం జరిగింది. సో ఆ ప్రోడక్ట్ని వాడిన తర్వాత ఆ ప్రోడక్ట్ ద్వారా ఎలా లబ్ధి పొందారు, ఎంత బాగా అది వీళ్ళకు గ్రోత్ని తీసుకొచ్చింది ఏంటి అనేది మన సాధనాల సూరిబాబు గారి వారి మాటల ద్వారా మనము తెలుసుకుందామండి. నమస్కారం సూరిబాబు గారు.
నమస్కారం.
సార్ చెప్పండి సార్, మీకు మా ప్రోడక్ట్ ఎలా తెలిసింది? మీకు White Gut వచ్చిన తర్వాత మా ప్రోడక్ట్ని మీరు ఎలా వాడారు సార్?
మీ టెక్నీషియన్ గారు వచ్చారండి.
ఓకే
వచ్చిన తర్వాత చెప్పారండి. అలాగని చెప్పిన తర్వాత సరే నువ్వు 2 ట్యాంకులు వాడకమని చెప్పానండి.
ఓకే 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 ఓకే
2 ట్యాంకులు వాడామండి. ఈడవుతే ఆగిపోయింది ఫస్ట్, తర్వాత అయితే తీసుకుంటాము.
ఓకే. ఎన్ని రోజులకి వచ్చిందండి White Gut మీకు? 50 రోజులు అయింది.
అవునండి.
ఓకే. White Gut వచ్చినప్పుడు ఎంత కౌంట్లో ఉండే సార్?
100 120 అలా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఏ కౌంట్లో ఉంది సార్?
80 అలా ఉంటుంది.
ఓకే. సో మీరు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత లూషల్లో పడ్డం కానీ అదేం కనపడలేదు.
అవి ఏం కనపడలేదు, కనపడలేదు.
గ్రోత్ ఎలా ఉంది సార్?
అదే 120 నుంచి 80కి వచ్చింది కదండి, కనపడలేదండి.
ఓకే. లూషన్లో కూడా కనపడలేదు. దీనికి మీరు ఎలా కలుపుతున్నారు సార్? గ్రాము ఈ కేజీకి ఎన్ని గ్రాములు మిక్స్?
ఫస్ట్ అయితే 7 గ్రాములు కలిపేవాడిని.
ఓకేనండి.
ఒక 2 పొద్దున్న మార్నింగ్ సాయంత్రం కలపండి ఆయన.
ఓకే
కలిపిన తర్వాత నెక్స్ట్ 2 రోజులు పోయిన తర్వాత 10 గ్రాములు చేస్తామండి.
ఓకే. 10 grams. Okay
చేసి పెట్టిన తర్వాత నా 5 రోజులు మాత్రం మేత ఫీడ్ తీసుకోలేదండి.
ఓకే
నైట్ మేత పొద్దున్న మార్నింగ్ ఉండిపోయిందండి.
ఓకే
ఆయన వచ్చి ఫోన్ చేసి చెప్తే మేత ఆగిపోతుందని చెప్పేవాడిని.
ఓకే
చెప్పిన తర్వాత అండి 4 రోజులు ఆగితే కంగారు పడకండి అని చెప్పారండి.
ఓకే ఓకే.
తర్వాత నుంచి అలాగా కేజీ కేజీ తీసుకున్నాం.
ఓవరాల్గా ఈ ప్రోడక్ట్ మీరు వాడిన తర్వాత ఎలా ఉంది సార్?
మాకు అది బాగానే ఉంది. ఈ 2 ట్యాంకులు వాడిన తర్వాత ఏ ట్యాంకులు వాడాం కదండి మరి
ఓకేనండి. సో ఇంతకుముందు మీరు చాలా ప్రోడక్ట్లు వాడారు, మన ప్రోడక్ట్ వాడారు.
వాడాము, ఏం కనపడలేదు.
సో మనకి దానికి తేడా ఉందంటారా సార్? ఓకే.
ఉన్నా కొంచెం కదా, వేరే ట్యాంకులు కూడా వాడాం కదండి, వేరే ఫార్మర్స్ కూడా చెప్పాం కదా మరి రైతు.
అవును, అవునండి. ఓకే. సో ఇప్పుడు White Gut వస్తే మీరు ధైర్యంగా మా ప్రోడక్ట్ ఎవరికైనా మీరు చెప్పచ్చు.
ఫోన్ చేయొచ్చండి, చెప్పచ్చు, చెప్తాను.
ఒకవేళ ఈ ఏరియాలో మీకు ఎవరన్నా కాల్ చేసి ఏమండి ఈ ప్రోడక్ట్ నిజమా కాదని చెప్పి, సో మా ఎంప్లాయ్ మీకు డైలీ ఫాలోఅప్ చేసి తగ్గిందా లేదా అని ఫాలోఅప్ చేస్తాం.
ఫోన్ చేస్తాం ఫోన్ చేసి ఎలా ఉందని చూడవారు అడుగుతారు.
ఓకేనండి. ఓకే. నాగరాజు గారు అని చెప్పేసి మా అమలాపురం మేనేజర్ గారండి. నాగరాజు, మీకు రైతు గారి ప్రాబ్లం వచ్చిన తర్వాత మీరు వచ్చారా, లేదంటే మామూలుగా రైతుతో రెగ్యులర్గా ఉన్నప్పుడు White Gut వచ్చిన తర్వాత సార్ ఒకసారి మన ప్రోడక్ట్ వాడండి అని చెప్పి దగ్గరుండి వాడిచ్చింది ఏమైనా చేశారా?
ఫస్ట్ సార్ కాడికి వచ్చాను సార్, మామూలుగా మీట్ అవుదాన్ని. White Gut వచ్చిందని చెప్పేసి సార్ అన్నారండి. అంటే అంతకుముందు వేరే ప్రోడక్ట్లు కూడా వాడారని చెప్పారండి. వాటి కంటే కూడా మన ప్రోడక్ట్ సజెషన్ చేసాను సార్. చేసిన తర్వాత సార్ వాటికంటే బెటర్గా ఉండొచ్చు, వాడి చూడండి సార్, మీకైతే రిజల్ట్ చాలా బాగుంది సార్, 100% వరకు మనకు కంట్రోల్ అవుతుందండి అని చెప్పేసి అన్నానండి.
ఓకే
సార్ కూడా నా మాటని అన్యాయం చేశారంటే సరే తెప్పిస్తానని అని చెప్పేసి మన prime shrimp white gut product తెప్పించడం జరిగింది సార్. సో సార్కి వచ్చేసి ఒక 1 వీక్లో White Gut అనేది కంట్రోల్ కదా సార్. సో సార్ని అడిగినప్పుడు అంటే మనకు ఆ ప్రాబ్లమ్స్ ఏ కనిపించలేదండి, బాగుందండి.
ఓకే
మేతలు కూడా దాని అంతా పెరుగుతుందండి, లూషన్ అయితే కండిషన్ బాగుంది సార్, యానిమల్ ఇబ్బంది ఏం లేదండి, చాలా బాగా పనిచేసింది సార్ చెప్పేసి సార్ మనకు చెప్పడం జరిగింది సార్.
ఓకే. సూరిబాబు గారు, మీరు ఇప్పుడు మా ప్రోడక్ట్ వాడారు కదా, మీ మాటల్లో ఇంకా ఇది 10 మంది రైతులకు తెలియాలని మీ మాటల్లో 4 ముక్కలు చెప్తారండి.
చెప్పాలి. White Gut కాబట్టి ఇదివరకు చాలామంది వచ్చారండి. నేను అయితే వాడలేదండి. అంటే ఆ గేటు దాకా వస్తారు, గేటు కాడ పంపించేస్తాను, అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఈయన అయితే కడకు వచ్చారండి. కడకు వచ్చిన తర్వాత ఇలా వాడమని చెప్తేనే నేను వాడతానని చెప్పానండి. వేరే ఫార్మర్స్కి చెప్పించండి, తెప్పించానండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో 2 ట్యాంకులు మనకి వచ్చినాయండి. ఆ 2 ట్యాంకులు వచ్చిన తర్వాత మళ్ళీ తెచ్చుకొచ్చి పెట్టానండి. ఇప్పుడు అది నాకు పర్లేదండి.
ఓకే, అంటే మీరు వేరే రైతులకు కూడా నేను వాడానండి నాకు,
నేను వాడి చెప్తాను, ప్రతి రైతుకి చెప్తానండి.
సో మీరు కూడా వాడి వైట్ గట్టును తగ్గించుకోండి. White Gut ప్రాబ్లం అయితే I mean ఏది వచ్చినా కూడా ఇంకా వైట్ గట్టుకు భయపడాల్సిన.
నాకు ఊళ్ళో మొత్తం అంతా నాకు ఫోన్ చేస్తారండి, మీరు పలానా మెడిసిన్ గిల్లికి ఏం వాడారు, దేనికి వాడారండి, ఎవరో ఒకరు అడుగుతారు. నాకు మొన్న వచ్చి అడిగారు కదండి, ఆయన చేసి చెప్పాను, చేసి చెప్పింది ఇలాగని చెప్పి. అలా వేరే వాళ్ళకి నాకు ఎవరైనా ఫోన్ చేస్తారండి, పలానా మెడిసిన్ వాడండి మీకు పని చేయకపోతే అని అడగని చెప్తానండి.
ఓకే సార్,
ఆయన మీ నెంబర్ ఇస్తానండి, ఆయన మాట్లాడతారు. నేను చెప్పింది వేరు, ఆయన చెప్పింది నేను కొద్దిగా నన్ను అయితే ఎక్కువ నమ్ముతారండి.
అదేలేండి.
ఆయన కొత్త కదండి, మరి భర్త వింటారు కదండి, మనం పెట్టాం కాబట్టి అండి.
అవును, రైతు రైతు మాటే నమ్ముతాడండి. అదేలేండి.
అలా చేద్దాం.
చూశారు కదండి, ఇవాళ మన తాటికోన వాస్తవులైనటువంటి సాధనాల సూరిబాబు గారు వారి మాటలు చెప్పడం జరిగింది. సో ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు కానీ, అమలాపురం రైతులు కానీ, అల్లవరం మండలం వారి రైతులు కానీ ఎవరన్నా ఉంటే సాటి రైతు ఈ యొక్క ప్రోడక్ట్ వాడి దాని యొక్క లబ్ధి ఎలా చేకూర్చుకున్నాడు అనేది ఆయన మాటల్లో విన్నారు. ఆయన చెప్పింది నిజమా కాదనేది మీరు కూడా ఆయన ఫోన్ నెంబర్ కింద డిస్ప్లేలో ఇస్తాం, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు ఆయనకి ఎన్ని రోజుల్లో తగ్గింది, ఎలా మిక్స్ చేశారని. కంపెనీ వాళ్ళు చెప్పిన మాటలు మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ ఒక రైతు చెప్తున్నాడు, ఆ రైతుకు తగ్గిందా లేదని ఆయన మాటలోనే మీకు చెప్పారు కాబట్టి మీకు ఏదైనా కావాలంటే మాత్రం కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు అండి. And thank you so much. Thank you Suribabu గారు, thank you.